ముందు వీడియోలో దమనకం పింగళకానికి కుద్రమం కథ చెప్పింది. అది విని పింగళకం, సంజీవకం నిజంగా నన్ను మోసం చేయాలని చూస్తున్నాడని నాకెలా తెలుస్తుంది అని అడిగింది. అతను తన కొమ్ములు ముందుకు చాచి మీ దగ్గరికి వస్తే పొడవడానికి వస్తున్నాడని మీరు అర్థం చేసుకోవచ్చు అంది దమనకం. అది సింహం దగ్గర సెలవు తీసుకొని బాధతో కుంగిపోతున్నట్టు నటిస్తూ సంజీవకం దగ్గరికి వెళ్ళింది. ఏం బాబు, ఎందుకు బాధగా ఉన్నావు అని సంజీవకం అడిగింది. రాజును నమ్ముకున్న తర్వాత బాధ కాక ఇంకేముంటుంది? ఎప్పుడూ తన ప్రాణం గురించి, తన స్నేహితుల ప్రాణం గురించి రాజు దగ్గర పనిచేసేవాడికి భయమే కదా. పేదవాడు, రోగి, దేశం నుంచి వెళ్ళగొట్టబడినవాడు, మూర్ఖుడు, రాజు దగ్గర పనిచేసేవాడు బతికున్న శవం లాంటి వాళ్ళు. వారికి స్వేచ్ఛ లేదు. కుక్కలకైనా ఉంటుంది కానీ వారికి లేదు. రాజు దగ్గర పనిచేసేవాడు సన్యాసిలాగా బతకాలి. ఎందుకు? పాపాల బురదలో పడ్డానికి. స్నేహితుడా, నువ్వింకా ఈ విషయం అర్థం చేసుకున్నట్టు లేవు అంది దమనకం. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. రాజుకు దగ్గరగా ఉండటం వల్ల నా ప్రాణాలకు ప్రమాదం ఉందంటావా అని సంజీవకం అడిగింది. అదే నా అభిప్రాయం. నువ్వు నా స్నేహితుడు కాబట్టి ఏమైనా సరే ఉన్నమాట చెప్తాను. మన యజమాని పింగళకం ఎందుకో నీ మీద కోపంగా ఉన్నాడు. సంజీవకాన్ని చంపి అందరికీ విందు చేస్తానని ఆయన ఇవాళ నాతో అన్నాడు. ఇది విని నేను భయపడ్డానని వేరే చెప్పాలా? ఈ కష్టమైన పరిస్థితిని ఎదుర్కోవడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి అంది దమనకం. ఈ మాట విని సంజీవకానికి పిడుగు పడినట్టు అనిపించింది. అయ్యో, నాకీ దుస్థితి ఎలా వచ్చింది? రాజును నమ్మి సేవించినందుకు ఫలితం చావా? శత్రుత్వానికి కారణం తెలిస్తే సరిచేయగలను. కానీ కారణం లేని కోపాన్ని ఎలా సరిచేయటం? నేను పింగళకానికి ఏం చేశాను అంది సంజీవకం. స్నేహితుడా, రాజుల బుద్ధి అలా ఉంటుంది. వాళ్ళకన్నా బలవంతులు అని అనుకున్న వాళ్ళ మీద దెబ్బతీస్తారు.